యోగ సాధకులకు నొగి సాంఖ్యులకును త్యాగభోగంబుల తగిలిన వారలకు బాగగుని బోధ పాడిగాదరయా.
బోధ తెలియదురోరంగు నిత్యము చదువుకోగా తెలియదురా విన్ను. రాగమానాచి చూపులోగా నీలపి అంతర్యోగాము నందు వారి ఈ గోప్య మరుగు తెలియ బోధ తెలియదురోరంగు నిత్యము చదువుకోగా తెలియదురా విన్ను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామ పండితుల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థ దరువులలో ఈరోజు మనం 17వ ద్విపదార్థం. దీనికి మునుపు ద్విపదార్థంలో గురుసేవ చేయని, గురుభక్తి తెలియని, గురు పూజ సలపటం చేత కానటువంటి వారికి, గురునింద చేసేటువంటి వారికి, గురువులో దోషం ఎన్నేటువంటి వారికి ఈ సద్బోధ అందదు, వారు అనధికారులని చెప్తూ ఇంకా కొందరి గురించి చెప్తున్నారు అనధికారులైనటువంటి వారిని. నాయనా శిష్య, యోగ సాధకులకు నొగి సాంఖ్యులకును త్యాగభోగంబుల తగిలిన వారలకు బాగగు ఈ బోధ పాడిగాదరయ. ఎంతో శ్రేష్టమైనటువంటి ఋష్యాదుల నుంచి శ్రీధర స్వాముల వారి వరకు పరంపరగా వస్తూ శివరామ దీక్షితుల వారిచే బృహద్వాసిష్ట సిద్ధాంతము పేరిట మనకు అందజేసినటువంటి ఈ బోధ యోగ సాధకులైనటువంటి వారికి, వారు దానిలోనే మమేకమై ఆ ఆనందాన్ని పొందుతూ ఉంటారు. వారు యోగంలో ఎరుకకు అణగి ఉండేటువంటి లక్షణం ఉంటుంది. ఎంతసేపు యోగంలో ఉన్నంతసేపు, యోగాన్ని వీడినట్లయితే మరలా దాని యొక్క చేష్టలు మామూలుగానే ఉంటాయి. ఇది బాగా ఆలోచించాలి. మనకు అష్టాంగ యోగాలను తెలుసుకొని వాటితోనే మమేకమై ఉంటారు. ఈ యమ నియమము, మననము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధ్యానము, ధారణ, సమాధి అనబడేటువంటివి. వీటినే ఉత్తరాంగాలు, పూర్వాంగాలు అంటారు. అంటే ఉత్తరాంగాలు ఈ యమ నియమ మనన ప్రత్యాహార ప్రాణాయామాలు, మిగిలినటువంటి ధ్యాన ధారణ సమాధులు పూర్వాంగాలు. మరలా వీటిల్లో యమములు అహింస, అస్తేయము, సత్యము, బ్రహ్మచర్యము, అపరిగ్రహం.
ఇలా ఉంటాయి ఇవి. వీటిలోనే మళ్ళా తపస్సు, శౌచము, సంతోషము, స్వాధ్యాయము, ఈశ్వర ప్రధానము అనబడేటువంటివి. ఇవి చేసినటువంటి వారు వాటితోనే మమేకమై వారి యొక్క మనుగడ సాగిస్తూ ఉంటారు శిష్య. వారికి పరిపూర్ణ బోధ పట్టదు నాయన. ఇంకా సాంఖ్యులకు ఈ సాంఖ్యం కూడా యోగమే. ఇది ఆత్మతత్వ విచారం వరకు అనుష్ఠించవలసినటువంటిది ఈ సాంఖ్య యోగం. దీనిలో శేశ్వర సాంఖ్యమని, నిరీశ్వర సాంఖ్యమని రెండు తెరగులుగా ఉంటుంది ఈ సాంఖ్యం. కానీ పరిపూర్ణ నిజగురు మహారాజులు తెలియజేసేటువంటి సాంఖ్యం ఉన్నది ఉన్నట్లుగా తెలియజేసే సాంఖ్యం, దాన్ని అందాలి. అద్వైత మతానుష్ఠానం ఉండబడేటువంటి వారిది శేశ్వర సాంఖ్యం, అంటే ఈశ్వర సహిత సాంఖ్యం. కపిల మతస్థులది నిరీశ్వర సాంఖ్యం, అంటే ఈశ్వర రహితమైనటువంటి సాంఖ్యం. వారికి అందదిది. వారు ఆ సాంఖ్యంలోనే ఈ ప్రత్యేగాత్మ పరమాత్మలు అనబడేటువంటి జీవ శివైక్య స్థితితోనే వారి యొక్క విధానమంతా ఉంటుంది. కానీ పరిపూర్ణ నిజగురు ప్రభు మహారాజులు తెలియజేసేటువంటి సాంఖ్యమే యథార్థమైనటువంటి లెక్కది. తన లెక్క తెలియచేసేటువంటి సాంఖ్యం పరిపూర్ణ బోధను ఆకలింపు చేసుకున్నటువంటి మహనీయులు తెలియజేస్తారు. వాళ్ళకి కానీ త్యాగభోగం బుల్ల తగిలిన వారలకు, కొంతమంది మేము అన్నిటినీ త్యాగం చేసేసాము, మాకు అవి లేవు, ఇది లేదు అని చెప్పి త్యాగభావంతో చెప్తుంటారు. కానీ వారికి ఇది అందదు నాయన. అలానే కొందరు ఐశ్వర్య భోగములతో మమేకమైపోయి ఉంటారు, వారికి కూడా ఇది పట్టదు. అందుకే బాగగు ఈ బోధ పాడి కాదు అరయా చూసినట్లయితే ఇది శ్రేష్టమైనటువంటి బోధ శిష్య, బాగా చాలా బాగైనటువంటి సొగసైన బోధ ఇది. భ్రాంతి రహితాన్ని తెలియజేసేటువంటి బోధ ఇది. అందుకే బాగగు నీ బోధ పాడిగా దరయ భోగా తెలియదురోరన్నా, నిత్యము చదువుకోగా తెలియదురా విన్నా. అరయబోయినట్లయితే, అలాంటి వారిని చూసినట్లయితే ఇది తెలియదు నాయన. వారికి ఎవరికి యోగ సాధకులకు, శాంకులకు, త్యాగభోగములు కలిగినటువంటి వారికి శ్రేష్టమైనటువంటి ఈ బోధ అరయబోగా దర్శించబోగా తెలియదు నాయన. అందున ఇంకొక విషయం కూడా చెప్తాను నాయన. కొంతమంది నిత్యం పారాయణం, ఏదో ఒక గ్రంథాన్ని పారాయణం చేస్తూ ఉంటారు.
అలా నిత్య పారాయణంతో ఉండేటువంటి వారికి కూడా ఈ బోధ పట్టదు నాయన. అందుకే అరయ భోగా తెలియదురోరన్నా, నిత్యము చదువుకోగా తెలియదురా విన్నా. అలా పారాయణాలు పఠనం చేస్తూ వాటిని వింటూ వాటిలోనే ఏదో పొందుతాము అనేటువంటి ఉద్దేశంతో వింటూ ఉంటారు, అంటూ ఉంటారు. వారికి తెలియదు నాయన ఇది. ఇంకా రాగామణచి చూపులోగా నిలిపి అంతర్యోగామునందు వారికి గోప్య మరుదు తెలియ బోధ తెలియదురోరన్నా, తెలియ బోగా తెలియదురోరన్నా. శిష్య, కొంతమంది రాగాన్ని అణచి వైరాగ్య స్థితిని పూని ఆకులు అలములు తింటూ కాషాయ వస్త్రాలు ధరించుకొని అలా చరిస్తూ ఉంటారు రాగమణచి. ఇంకా చూపులోగా నిలిపి, ఈ చూపులోగా నిలిపి అంటే అంతర్దృష్టి కలిగినటువంటి వారై ఎల్లప్పుడూ ధ్యాన ముద్రలో ఉంటూ అంతర్యోగము అంటే లోపల ఉండబడేటువంటి ఈ ఆత్మానాత్మలు ఏవైతే ఉన్నవో వాటితో కలయిక, అంతరంగా యోగంలో ఉంటారు. కానీ దాని నుంచి బయటికి రావాలి. మళ్ళీ వచ్చినప్పుడు అప్పుడు చూపిస్తుంది దాని భోగం. మేము అంతర్యోగులము, ఆ జీవశివైక్య స్థితిని పొందాము, మేము పండు వెన్నెల కాంచాము, మా స్థితి ఇలాంటిది అని కొందరు డాంబికాలు చెప్తూ ఉంటారు. మేము ఇంతసేపు కూర్చున్నాము యోగనిష్టలో, మమ్ముల మేము మర్చిపోయాము. మర్చిపోయినాడు మళ్ళా రాకూడదు కదా శిష్య, మరలా వస్తారు. సాక్షాత్ ఈశ్వర దర్శనం జరిగింది మాకు అనేటువంటి భావనతో అంటారు. అలా అంతర్యోగమునందు వారికి ఈ గోప్యము అరుదు తెలియ, వారికి తెలియనే తెలియదు నాయన. ఈ పరమ గోప్యమైనటువంటి నిజగురు సూత్రం ఏదో అకీలు తెలియదు నాయన వారికి. అందుకే రాగామానాచి చూపులోగా నిలిపి అంతర్యోగామునందు వారికి గోప్యమరుదు తెలియ భోగా తెలియదురోరన్నా. అలా తెలియబోయినట్లయితే తెలియదు ఇది. కాబట్టి ఇది గురు శిష్య న్యాయంగా గురుముఖత అందవలసినటువంటి పరిపూర్ణ బోధ ఇది. ఇది విద్య కాదు, ఇది తెలివితో తెలుసుకునేది కాదు. ఇది దీనికి కావలసినది గురు అనుగ్రహమని అనధికారుల గూర్చి మనకు తెలియజేశారు. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.